ఒక్కోసారి మనం వింటూ ఉంటాం, ఎవరో పిల్లలు స్కూలు అసెంబ్లీలో నుంచి కింద పడ్డారని, ఇంకోసారి కొంతమంది బస్సులో వెళ్తూ కింద పడ్డారని, కొంతమంది పెద్దవాళ్ళు కుర్చీ నుంచి లేస్తూ కింద పడ్డారని, ఇవన్నీ కథలు వింటూ ఉంటాం. ఇది ఎందుకు అవుతుంది? దీనినే మనం సింకోపీ అంటాం మెడికల్లో. అంటే ఫెయింటింగ్ అవటం, లేకపోతే మన తెలుగు భాషలో చెప్పాలి అంటే స్పృహ తప్పటం. దీనికి కారణం సింపుల్గా చెప్పాలంటే మెదడుకి రక్తం లేనందుకు ఆ క్షణంలో మెదడు పనిచేయదు. సాధారణంగా మనందరికీ మన స్పృహ నరాలని మెదడులో ఉంటాయి. అందుకని ఆ మెదడు నరాలకి ఆ క్షణానికి ఆక్సిజన్ లేనందుకు మీకు ఈ విధంగా స్పృహ తప్పి కింద పడతారు. దీనికి సాధారణంగా మూడు కారణాలు. ఫస్ట్ ఏముంది అంటే హార్ట్ ప్రాబ్లం. ఇది డేంజర్, ఇది ఫస్ట్ చెకప్ చేయించుకోవాలి. ఎవరైనా పెద్దవాళ్ళకి కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ అయితే దానివల్ల మీకు సింకోపీ అవుతుంది. ఇంకోటి కొంచెం న్యూరోజెనిక్ అంటారు. కొంతమంది చాలా తీవ్రంగా దగ్గినప్పుడు, కాఫ్ చేసినప్పుడు అప్పుడు కూడా మీకు ఈ విధంగా సింకోపీ అవుతుంది. లాస్ట్ కేస్ అంటే సీనియర్ సిటిజన్స్కి వాళ్ళ శరీరంలో రక్తసారం తక్కువ ఉంటుంది. అటువంటి వాళ్ళకి పొజిషన్ చేంజ్ అయినప్పుడు కింద పడతారు. అది ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అంటారు. ఇవన్నీ ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ట్రీట్మెంట్ చాలా సింపుల్. ఎవరైనా సింకోపీ ఉన్న వాళ్ళని పడుకోబెట్టి వాళ్ళ బ్రెయిన్కి కొద్దిసేపు ఆక్సిజన్ వస్తే వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు. ఎన్నోసార్లు చాలామంది లేచి కూర్చోబెడతారు, అట్లా చేయకూడదు. పడుకోబెట్టి చేయాలి. దాని తర్వాత మీరు హాస్పిటల్ తీసుకెళ్ళాలి.